అది తర్వాత అన్ని మండలాలు. ఓకే.
బాలు
మొదలు బాలుని
అన్న
కాకా కాదు, మీరు కూడా
తీసుకుపోతా సార్.
అన్న
ఒకరోజు విలేకరులు కూడా పెట్టండి.
మొదలు బాలుని ఒక్కరిని తీసుకుపోతా నేను.
విలేకరులు అంటే ఉత్తనే రాకురా, ఫ్యామిలీస్తో ఫ్యామిలీస్తో మీరు.
ఏ వస్తామన్నా, తప్పకుండా వస్తామన్నా.
ఫస్ట్ పెట్టడమే విలేకరులు పెట్టేసాను సార్.
ఏ
వాళ్ళకి
కరెక్ట్ కరెక్ట్ మీరు అన్నట్టు.
ట్రయల్ రన్
అంటే మీ ఆవిడకి నీ మీద బాగా కోపం ఉంటే నీళ్ళలో నూకే ప్రమాదం కూడా ఉంటుంది.
ఫస్ట్ విలేకరుల ఫ్యామిలీతో పెట్టాను సార్.
ట్రయల్ రన్ మా మీద చేయండి.
మండలాల మీద పెట్టాను. మధ్యలో రోజు టౌన్లో పెట్టాను.
ట్రయల్ రన్ మా మీద చేసినాక వీళ్ళకి సార్.
ఏ ట్రయల్ రన్ ఇప్పుడు మనం చేస్తున్నాం తమ్మి, నువ్వు అన్యాయం. ట్రయల్ రన్ మనం చేస్తున్నాం, తర్వాత వాళ్ళు అంటున్నా. లేకపోతే ఆయన డౌట్ ఏమున్నదంటే ట్రయల్ రన్ విలేకరులతో చేపిస్తాం అంటున్నా. అంటే ఏమంటున్నావు తమ్మి నువ్వు మాకు?
నాకైతే బాలుని ఒక్కనే తీసుకుపోవాలని ఉంది నేను ఒకసారి.
బాలు యాద పెట్టుకో, ఈ గుట్ట ఈరోజు చూస్తున్నావు కదా, ఈ ఫోటో తీసి పెట్టుకో.
అన్న అన్న అన్న
5 ఏళ్ళ తర్వాత ఇదే గుట్ట చూడు, నేను ఏం చేస్తున్నా చూడు. నువ్వు చూడు చూడు చూడు, నీకు చెప్తున్నా ఇవాళ. ఇది యాద పెట్టుకో, ఇది యాద పెట్టుకో.
సిరిసిల్లలో రుణపడి ఉంటాం అన్న.
ఈరోజు ఈ పిక్చర్ తీసుకో, 5 years తర్వాత మళ్ళీ మాట్లాడదాం ఏం జరుగుతుందో చూడు.
అన్న తప్పకుండా.
పోయింది సార్, పోయింది.
గుర్తుంది గుర్తుంది, చాలా పెద్ద ప్రోగ్రామ్ ఉంది దీని గుట్టకు, ఇట్లా మామూలుగా విడిచిపెట్టేది లేదు దీన్ని. హైదరాబాద్కి వెళ్ళి వచ్చి ఇక్కడ 3 రోజులు ఉండి, ఒకరోజు వేములవాడ గుడికి పోయి, ఒకరోజు మొత్తం ఇలా తిరిగి, ఒకరోజు మొత్తం ఇక్కడ వచ్చి మన హ్యాండ్లూము మన పవర్ లూమ్ చూసి నేర్చుకొని, పిల్లలు కూడా దాన్ని వడికి చేసి నేర్చుకొని పోవాలి. 3 రోజులు ఉండి పోవాలి, అట్లా చేయాలి దీన్ని.
టూరిజం ప్యాకేజ్ బస్సే అన్ని నుంచి బయలుదేరుతుంది.
అట్లా
వయా వేములవాడ వయా ఈ రిసార్ట్. దీని వెంబడి అన్ని ఇట్లా ఉండిపోతాం మనం భోజనం.
ట్రెక్కింగ్ అని చేస్తారమ్మా, వేరే వేరే దగ్గర పోయి ట్రెక్కింగ్ అని చేస్తారు. ట్రెక్కింగ్ అంటే ఏంది, ఆ తాడు కట్టి ఈడ తాడు కట్టి ఎక్కుతా ఉంటారు ఇక వీకెండ్కి వచ్చి. ఈ గుట్టలంతా చేయొచ్చు, ట్రెక్కింగ్ చేయొచ్చు, ఎన్ని చేయొచ్చు అంటే ఇక్కడ. ఇంకోటి చిన్న జూ పెట్టినాం అనుకో, మినీ జూ పెట్టినాం అనుకో, అది చూడ్డానికి రావచ్చు. పైన బ్రహ్మాండమైన ఒక శివుణ్ణి పెట్టొచ్చు. ఇడికెళ్ళి వేములవాడ దాకా కేబుల్ పెట్టొచ్చు, కేబుల్ కార్ ద్వారా. ఇక్కడ కేబుల్ కార్ లెక్కితే వేములవాడలో దిగాలి, అక్కడ వేములవాడ ట్రాఫిక్ ఉండదు. అట్లా ఇక్కడ పైన రామప్ప ఉంటాడు, అక్కడ రాయరాజేశ్వర స్వామి.
లాస్ట్ పూజ సార్ ఇక్కడ మనం ఆ రోజు
బ్యూటిఫుల్ చేయొచ్చు. అవును గుర్తుంది, ఇది రామప్ప.
గుడి లాస్ట్ పూజ చేసుకొని,
తర్వాత కొత్త చేసి.
ఇది లాస్ట్ పూజ చేసుకొని నైన్త్ ప్యాకేజీ
అవును
ఇక్కడ ఉంటుంది.
సొరంగం మంచి.
రుద్రారం అవతల గుట్ట అవతల.
అటు.